శబరిమల కేరళ రాష్ట్రంలో గల ఒక ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం. ఇక్కడ కొలువై ఉన్న దేవుడు అయ్యప్ప. హిందువులు ఈయనను హరిహరసుతుడిగా భావించి పూజిస్తారు. ఈ ప్రదేశం పశ్చిమ కనుమలలో నెలకొని ఉంది. కార్తీక మాసం ప్రారంభంతోనే లక్షలాది మంది భక్తులు హరిహరసుతుడు అయ్యప్ప స్వామి దీక్షలను ప్రారంభిస్తారు. కఠిన నియమాలతో నిష్ఠతో నలభై ఒక్క రోజుల పాటు మండల దీక్ష చేసి శబరిమలలో కొలువై ఉన్న అయ్యప్ప స్వామిని దర్శించుకుంటారు. అయ్యప్పను దర్శించుకునేందుకు శబరిమల ప్రయాణం కొంచెం కఠినంతరంగా ఉన్నప్పటికీ భక్తులు ఏమాత్రం వెనకడుగు వేయరు. ఈ క్రమంలోనే ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు మాల ధరించి ఇరుముడి మోసుకొని పంపాలో స్నానమాడి శరణఘోషతో శబరిమల చేరి ఒక్కసారి శ్రీధర్మశాస్త్రను మణికంఠుణ్ణి దర్శించాలన్న కోరికతో పద్దెనిమిది మెట్లెక్కి వస్తూ ఉంటారు. కేరళలోనే ఉన్న ఈ ఆలయం దేశవ్యాప్తంగా భక్తులు కలిగిన ఆలయం. దీక్ష వహించిన అయ్యప్ప భక్తులు ఏటా నవంబర్ నుండి జనవరి వరకు ఇక్కడికి వచ్చి తమ దీక్షను విరమిస్తూ ఉంటారు. శబరిమలలో అయ్యప్పస్వామి విగ్రహాన్ని పరశురామ మహర్షి ప్రతిష్ఠించినట్లు చెప్తారు. పురాణాలలో అయ్యప్ప జన్మరహస్య కథ చాలా ఆసక్తికరంగా ఉంటుంది. దుర్గా అమ్మవారు మహిషాసురుణ్ణి చంపేశాక అతని సోదరి అంటే చెల్లెలు మహిషి పగ తీర్చుకోవడానికి బయలుదేరుతుంది. దేవతలపై పగ సాధించాలని మహిషి బ్రహ్మ గురించి ఘోర తపస్సు చేస్తుంది. ఆమె తపస్సుకు బ్రహ్మ ప్రత్యక్షమై వరం కోరుకోమని అడిగాడు. శివకేశవులకు పుట్టిన సంతానం చేతిలో తప్ప ఎవరితోనూ చావు లేనట్టుగా వరం పొందింది. అంతేకాదు, హరిహర తనయుడు పన్నెండేండ్ల పాటు భూలోకంలోని ఒక రాజు వద్ద సేవ ధర్మం నిర్వర్తించాలని, అలా కాని పక్షంలో అతడు కూడా నా ముందు ఓడిపోవాలి అని వరం కోరింది మహిషి. మరో మాటలో చెప్పాలంటే ఆమెను ఎవరు చంపలేరు, నాశనం చేయలేరు. ఆమె విష్ణు మరియు శివుడికి కలిపి పుట్టిన బిడ్డతోనే తాను సంహరింపబడగలదని బ్రహ్మ నుంచి వరం పొందింది. ప్రపంచాన్ని ఆమె నుంచి రక్షించటానికి విష్ణుమూర్తి మోహినిగా అవతారం ధరించి పరమశివుణ్ణి పెళ్లాడాడు. వారి కలయికతోనే అయ్యప్పస్వామి జన్మించాడు. అందుకని అయ్యప్పను హరిహరపుత్ర లేదా హరిహరపుత్రన్ అని కూడా అంటారు. దాని అసలు అర్థం హరి లేదా విష్ణువు మరియు హరన్ లేదా శివుడి కొడుకని అర్థం. అయ్యప్పను మణికంఠ అని ఎందుకంటారు అంటే ఆయన జీవిత చరిత్ర ప్రకారం ఆయన తల్లిదండ్రులు పుట్టగానే అయ్యప్ప మెడ చుట్టూ ఒక బంగారు గంట కట్టారట. అందుకే మణికంఠ అని అంటారు. అయ్యప్ప తన కర్తవ్యాన్ని నిర్వహించటం కోసం తమ తల్లిదండ్రులు అయిన శివుడు మరియు మోహిని తమ బిడ్డను పంపానది తీరంలో వదిలిపెట్టారట. పిల్లలు లేని పండలం రాజు రాజశేఖరుడు ఆ పసికందు అయ్యప్పను గుర్తించి తనకు దక్కిన వరంగా తన కొడుకుగా దత్తత చేసుకున్నాడు. మహారాజు రాజశేఖరుడు అయ్యప్పను దత్తత చేసుకున్న కొన్ని రోజులకే తన సొంత బిడ్డ రాజారాజన్ పుట్టాడు. ఇద్దరు అబ్బాయిలు యువరాజుల్లాగానే పెరిగిన అయ్యప్ప యుద్ధ కళలలో, వివిధ శాస్త్రాలలో, పురాణాలలో తన ప్రతిభను కనబర్చాడు. శిక్షణ చదువు అయిపోయాక తన గురువుకి గురుదక్షిణ చెల్లించిన సమయంలో అయ్యప్ప అభూత శక్తులు తెలిసిన గురువు అయ్యప్పను తన గుడ్డి మరియు మూగ కొడుక్కి చూపు మరియు మాట తెప్పించమని కోరాడు. అయ్యప్ప తన చేతిని ఆ బాబు తలపై పెట్టగానే అద్భుతం నిజంగానే జరిగింది. అయ్యప్ప తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత సింహాసనానికి వారసునిగా ప్రకటించే సమయం వచ్చేసింది. మహారాజు రాజశేఖర్ అయ్యప్పనే రాజుగా చూడాలనుకున్నాడు. కానీ మహారాణి తన సొంత కొడుకే రాజు కావాలని ఆశించింది.
అంది.
అందుకని మంత్రి మరియు వైద్యుడితో కలిసి మణికంఠుణ్ణి చంపేసే పథకం వేసింది. అనారోగ్య నాటకంలో భాగంగా మహారాణి తన వైద్యుడు అసాధ్యమైన చిట్కా చెప్పేట్లు చేసింది. ఆడపులి పాలను తేవడం ఎవరూ అది చేయలేనప్పుడు ధైర్యవంతుడైన మణికంఠుడు తాను వెళ్తానని తండ్రి వద్దంటున్నా వెళ్తాడు. వెళ్లే దారిలో రాక్షసి మహిషిని ఎదుర్కొని అజంతా నది తీరంలో సంహరిస్తాడు. అలా ఆయన జీవిత లక్ష్యం పూర్తయింది. కానీ తాను వెళ్లాల్సిన దూరం చాలా ఉంది. అందుకని మణికంఠ అడవిలో పులిపాల కోసం ప్రవేశించాడు. పులితో పోరాడి గెలిచి దానిమీదే ఊరేగుతూ భవంతికి తిరిగి వచ్చాడు. మహారాజు రాజశేఖరుడు తన కొడుకుపై మహారాణి చేసిన కుట్ర తెలిసిపోయింది. మణికంఠుణ్ణి క్షమించమని అర్థిస్తాడు. అయ్యప్ప మహారాజుతో తన జీవిత లక్ష్యం పూర్తయిందని, స్వర్గానికి తిరిగి వెళ్లాల్సి ఉంటుందని తెలిపాడు. మహారాజును శబరికొండపై తన చిన్న జీవితానికి గుర్తుగా ఒక ఆలయం నిర్మించమని కోరుతాడు.
ఇవన్నీ పక్కన పెడితే అయ్యప్పస్వామి వాహనం ఏంటి అని అడగగానే టక్కున పెద్ద పులి అని చెప్పేస్తారు. కానీ అయ్యప్పస్వామి వాహనం పులి కాదు. అయ్యప్ప ఆలయంలోని ధ్వజస్తంభం మీద వాజి వాహనం అంటే గుర్రం వాహనం ఉంటుంది. ఎందుకంటే అయ్యప్పస్వామి వాహనం గుర్రం కాబట్టి. పులిపాలు తేవాలన్న కోరిక మేరకు అడవుల్లోకి అయ్యప్ప వెళ్ళినప్పుడు ఇంద్రాది దేవతలు పులి రూపంలో వస్తారు. పులి మీద ఆయన ఎక్కి పందల రాజ్యం చేరుకుంటారు. కేవలం ఆ సందర్భంలోనే అయ్యప్పస్వామి పులిని వాహనంగా చేసుకున్నాడు.